Praise lord. మీ అందరికీ నా వందనాలు చెల్లించుకొనుచు దేవుడిచ్చినటువంటి సమయాన్ని, దినాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఆయన కృప నిరంతరము మనతో నిలిచి ఉండును. ఈనాటి మన అంశాన్ని చూసుకుంటే ఆయన కృప. కీర్తనలు 118 1వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలను మనం చూసుకున్నట్లయితే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయన దయాళుడు, ఆయన కృప ఎప్పుడు మన మీద నిలిచి ఉండును. ఆయన కృతజ్ఞతా స్తుతులు ఆయనకు చెల్లించుడి. ఆయన నిత్యము నిన్ను కాపాడు దేవుడు. ఆయన కృపతోను మనము జీవిస్తూ ఉంటున్నాము కనుక ఎప్పుడు ఆయనను కృతజ్ఞతా స్తుతులు మనము చెల్లించే వారిగా ఉండాలి. మన కుటుంబంలో మేలులు జరిగినప్పుడు, మనకు సంతోష కార్యాలు జరిగినప్పుడు, ప్రతి విషయంలోనూ ఆయన కృప లేనిదే మనము జీవించలేము. ఆయన కృప లేనిదే మనము ముందుకి సాగలేము. కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులను చెల్లించుదాం. ఎప్పుడు ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించుడి. ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయన కృప మన పట్ల ఎల్లప్పుడూ నిరంతరము నిలిచి ఉండును. ఇశ్రాయేలీలు అందరూ అంటూ ఉంటారు, ఆయన కృప ఎప్పుడు నిలిచి ఉందురు అందరుగాక ఆయన కృప నిరంతరము నిలుచునని. ఆయన కృప నిరంతరము యెహోవా యందు భయభక్తులు కలిగి వారు అందరూ యెహోవా యందు భయభక్తులు కలిగిన అందరూ కూడా అంటూ ఉన్నారు. కనుక ఆయన కృపను మనము ఎప్పుడును కూడా విడిచిపెట్టడు. దేవుడు మనతోనే ఉంటున్నాడు, మనతోనే ఆయన మాట్లాడే దేవుడై ఉంటున్నాడు. కనుక దేవుడు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తుల గల వారు అందరూ కూడా ఆయన కృపను కలిగి ఉంటారు. భయభక్తులు కలిగినటువంటి వారు నిజంగా ఏదో మనం పోతున్నాం వస్తున్నాము అన్నట్లు కాదు, కానీ నిరంతరముగా ఆయనకు లోబడి జీవించాలి. కనుక ఇరుకున నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని కనుక ఆయన విశాల విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. విశాల స్థలమందు నాకు యెహోవా ఉత్తరం ఇచ్చెను. ఇరుకు మార్గము, కష్టాలలో ఎన్నో ఇరుకు మార్గాలలో నేను ఆయనను ఎంతగానో మొరపెట్టి ఉన్నాను, ఆయనకు నేను ఎంతగానో ప్రార్థించి ఉన్నాను. కనుక నాకు విశాలమందు మార్గమందు ఆయన నాకు మార్గము చూపించి ఉన్నాడు. కనుక యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. యెహోవా నా పక్షాన ఉన్నప్పుడు నేను భయపడను. దేనికి కూడా భయపడకుండా దేవునికి సేవలో ముందుకు కొనసాగినప్పుడు కష్టం కానీ, ఇబ్బందులు కానీ, కన్నీరు కానీ, బాధ అయినప్పటికీ దేవుడు మనతో ఉంటూ ఆయన కృప ద్వారా అనుక్షణము కాపాడుతూనే ఉంటున్నాడు. ఇంకా ఈ లోకములో తెలియనటువంటి ప్రజలు ఎంతో మంది మరి మనం చూస్తూనే ఉంటున్నాం. విశ్వాసము కోల్పోతూ ఆయన పట్ల నమ్మకాన్ని కోల్పోయినప్పుడు వారు అనేకమైనటువంటి సమస్యలలో ఎదుర్కొంటూ ఉంటారు. మీరు భయపడకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉంటూ ఉంటున్నాడు. కనుక భయాన్ని దేవుడు తొలగించే దేవుడై ఉంటున్నాడు. కనుక యెహోవా నా పక్షాన ఉన్నాడు అంటూ ఉంటున్నాడు. యెహోవా నా పక్షాన ఉండగా నాకు ఎలా భయము? దేవుడు నీతో కూడా నడుస్తూ ఉంటున్నాడు, నిన్ను అనుక్షణము రక్షిస్తూనే ఉంటున్నాడు. నరులు నాకు ఏమి చేయగలరు? నిజమే, నరులను నమ్ముట కంటే యెహోవా దేవుని నమ్ముట ఎంతో మేలు. నరులు ఏమి చేయలేరు అంటే దేవుడు ఉండంగా నరులు ఏం చేస్తారు? దేనికి భయపడాలా? చాలా మంది ఈ మధ్య చాలా మంది భయపడుతూ ఉంటున్నారు. ఎందుకంటే రాజ్య పరిపాలన సరిలేనప్పుడు, రాజకీయ వ్యవస్థ అస్తకొస్త అయినప్పుడు ఈ యొక్క సమస్యలు ఎక్కడికి దారి తీస్తుందో అని చాలా మంది అనేక రీతులుగా భయపడుతూ ఉంటారు. కానీ మన దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తూ ఎల్లప్పుడూ ఏది చెడు మన మీద తలంచి ఉంటారో వారిని కూలదోసే దేవుడై ఉంటున్నాడు, వారిని అంతమొందించే దేవుడై ఉంటున్నాడు. ఎన్నో చేసినారు, ఎన్నో కష్టాలకు, కన్నీళ్లకు దారితీసి ఎన్నో విధాలుగా కష్టపెట్టినారు ఈ లోకంలో. పరిపాలన సరిలేనప్పుడు అనేక రీతులుగా సాతాను మనుషుల్ని ఎక్కడ ఒత్తుదును, ఎక్కడ పట్టుకుందును అని ఎదురు చూస్తూ ఉన్న సమయంలో దేవుడు మనంటూ ఉంటూనే మనకు మంచి చేస్తూ ఉంటున్నాడు. అదే ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ కుటుంబంలో మంచి జరిగినప్పుడు, నీ కుటుంబంలో ఉద్యోగం వచ్చినప్పుడు, లేదా నీ కుటుంబాలలో మంచి ఉన్నత స్థాయిలో దేవుడు నిన్ను హెచ్చించినప్పుడు నువ్వు ఆయనకు కృతజ్ఞత కలిగి ఉండాలి. నువ్వు ఆయనకు కృతజ్ఞత స్తుతులను చెల్లించాలి. అదే మనకు దేవుడు ఇచ్చినటువంటి మహాభాగ్యము. కనుక దేవుణ్ణి ఎప్పుడు విడిచిపెట్టక మనము ఆయనతో పయనించేవారిగా ఉందాం. యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. చూడండి, యెహోవా నా పక్షాన ఉన్నాడు, నాకు సహాయకారిగా ఉన్నాడు, నాకు సహాయాన్ని చేస్తున్నాడు, నాతో ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఈ సమయంలో ఎంతగానో సువార్త మందిరాలను కూల్చివేసిన సంగతి మనం చూస్తూనే ఉంటున్నాం. అయినా అడుగడుగున దేవుడు బలపరుస్తూనే ఉంటున్నాడు మనుషుల్ని, సేవకుల్ని బలపరుస్తూ అనేక రీతులుగా మరి ప్రతి ఒక్కరిని ఏరిపరేసే స్థితిలో ఉంచి ఉంటున్నాడు. నిజమే, దేవుడు గొప్ప దేవుడు. నమ్మినటువంటి ప్రతి బిడ్డ కూడా ఆశీర్వదించబడే వారిగా ఉంటారు. కనుక నా శత్రువులు నా విషయంలో నా కోరిక నెరవేర్చుట చూచెదను. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుషులను నమ్ముట కంటే, ఇక్కడ ఇచ్చింటున్నారు కదా, మనుషులను నమ్ముట కంటే యెహోవా దేవుణ్ణి ఆశ్రయించుట ఎంతో మేలు. కనుక రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. అన్యజనులు అందరూ కూడా నన్ను చుట్టుకొని ఉన్నారు, కానీ నేను భయపడను, నేను వెరయను. నాతో నాకు సహాయము చేసే నా దేవుడు నా పక్షాన ఉండగా నేనెందుకు భయపడాలి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా దేవుడు మనతో ఉన్నటువంటి ఆయన అయి ఉంటున్నాడు. మనకు కాని పనులు ఆయన నెరవేర్చే దేవుడై ఉంటున్నాడు.
చూడండి, యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను. ఇప్పుడు జరిగేది కూడా అదే, వారిని నిర్మూలము చేసే దేవుడై ఉంటున్నాడు. ఎన్నో విషయాలలో ఎంతో ఓర్చుకొని నిమ్మలముగా ఉన్నటువంటి అనేక మంది సేవకులు, అనేక మందిని ఎంతగానో తొందర పెట్టినటువంటి వారు ఇప్పుడు దేవుడు అనేక విషయాలలో నేను వారిని నిర్మూలము చేసేదను అంటూ ఉంటున్నాడు. ఖచ్చితంగా నిర్మూలము చేసే దేవుడై ఉంటాడు. ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు ఆయన బిడ్డల కొరకు, వారు ఏ అపాయములో పడుదురో అని ఆయన నిత్యము ఎదురు చూస్తూ ఆయన మన పట్ల ఆయన ప్రేమను కనపరుస్తూ ఉంటున్నాడంటే ఎంత గొప్ప దేవుడై ఉంటున్నాడు. ఇప్పటికీ సేవకులను సువార్తను అడ్డుకుంటూనే ఉంటున్నారు. ఎంతటి దుర్మార్గులు ఇంకా జీవిస్తూనే ఉంటున్నారు. ఎవరిది వారే అన్నటువంటి నమ్మక విశ్వాసము వారిలో లేదు. కానీ ప్రజల పైన ఎంతగానో ద్వేషాన్ని కురిపిస్తూ ఉంటారు. కానీ అవన్నీ దేవుడు నేను చూసుకుంటా అని ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక నలు దిశల నాకు వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. నలు దిశల వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. నిన్ను నలు దిశలో చుట్టుకొని ఉన్నాను, భయపడకుడి. దేవుడు అంటున్నాడు కదా, యెహోవా నామమును బట్టి నేను నిర్మూలము చేసేదను. యెహోవా నామమును బట్టి నేను నిర్మూలము చేసేదను. కందిరీగ వలె నన్ను చుట్టుకొని ఉన్నారు. ఎలా ఉన్నారండి? కందిరీగ వలె చుట్టుకొని ఉన్నారు. జరిగిన అన్ని కూడా ఆ విధముగానే ఉన్నాయి. ఇప్పుడు ఎవరు సువార్త చేయాలన్నా కందిరీగ వలె చుట్టుకుంటూ ఉంటారు. అరే ఏముంది అందులో? ఎన్నో విధాలుగా ఎన్నో రీతులుగా దూషిస్తూ ఉన్నప్పటికీ మౌనముగా వహిస్తూ వారి వారి పనులు వారు చేసుకుంటూ పోయి ఉంటున్నారు. కానీ ఇప్పుడు మాత్రము దేవుడు విడిచిపెట్టడు. కనుక నేను నిర్మూలము చేసేదను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ముళ్ళు కాల్చిన మంట ముళ్ళు ఏ విధంగా కాల్చినటువంటి ఆ యొక్క మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. దేవుడు అంటున్నాడు కదా, మంట ఏ విధముగా ఆరిపోవునో ఆ రీతిగానే వారు నశించిపోవుదురు. ప్రతి ఒక్కరు కూడా దేవునికి వ్యతిరేకముగా లేచినటువంటి ప్రతి ఒక్కరిని నిర్మూలం చేస్తానంటూ ఉంటున్నాడు. ఆయన రోషం కలిగినటువంటి దేవుడు, ఆయన ప్రతి ఒక్కరిని పరీక్షించే దేవుడు, నీ హృదయాన్ని పరీక్షిస్తూ ఉంటున్నాడు. నీ హృదయములో దాగిన విషాన్ని ఆయన చూస్తూ ఉంటున్నాడు. కనుక నువ్వు ఎంతకీ దేవుణ్ణి కన్ను కప్పలేవు, నువ్వు ఎంతకీ దేవుణ్ణి దూరము కావు. ఎందుకంటే దేవుణ్ణి దూషించినటువంటి వారు ఎంతో మంది అదే బైబిల్తో మరలా సువార్త ప్రకటించి ఉంటున్నారు. కానీ చాలా మంది అనేక రీతులుగా దూషణలకు దిగుతూ ఉంటున్నారు. కనుకనే దేవుడు అంటున్నాడు, నేను నిర్మూలము చేసేదను, యెహోవా నామమును బట్టి నిర్మూలము చేస్తా అంటున్నా. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయము చేసెను. నేను పడిపోవునట్లు నువ్వు గట్టిగా తోసివేసినావు, కానీ నాకు దేవుడు ఉన్నాడు సహాయకుడుగా. అందుకే దేవుడు నన్ను తిరిగి సహాయము చేసెను. యెహోవా నాకు సహాయము చేసెను. యెహోవా నా యొక్క దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణార్థమై ఉండెను. ఆయన ఎల్లప్పుడూ నన్ను రక్షిస్తూ ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. ఏ అపాయములో నేను భయపడను, ఏ తెగుళ్ళు వచ్చినా నేను భయపడను, ఏ యొక్క తెగులు గుడారమున సమీపించదు. ఆయన మనతో ఉండగా మనము ధైర్యపరిచే దేవుడై ఉంటున్నాడు. ఏ సమస్యలు వచ్చినా ఆయన నిన్ను నిలబెట్టే దేవుడై ఉంటున్నాడు. కనుక భయపడకుడి అని అంటూ ఉంటున్నాడు. నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదమును వినబడును. గుడారములో మందిరములలో నీతిమంతుల కనుక యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయు. ఆయన దక్షిణ హస్తము సాహసమైన కార్యములను చేయు. దేవుడికి నువ్వు ఎంత మరుగై ఉన్నప్పటికీ దేవుడు నిన్ను లాగికొని నిన్ను నిర్మూలం చేసే దేవుడై ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలో మనము పడినటువంటి ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని కష్టాలు పడ్డాము, ఎన్ని చదువులు చదివి యవ్వన బిడ్డలు ఉద్యోగము లేక ఎన్నో కష్ట నష్టాలు పడుతూ బాధలు అనుభవిస్తూ ఎన్నో రీతులుగా చదువు మాత్రమే కానీ దానికి విలువ లేకుండా చేసినటువంటి ఈ రాజకీయ పరిపాలనా వ్యక్తులు అనేకులు మరి ఆకలి దప్పులతో అలమటిస్తున్న అనేక పేద ప్రజలను చూసి కనికరం లేనటువంటి ఈ లోకములో పరిపాలన పరిపాలిస్తూ ఉండగా దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. ఇలాంటి వారిని దేవుడు తొలగించే దేవుడు అయి ఉంటున్నాడు. కనుక ఎంతో మంది మరి చదువులు చేత పట్టుకొని ఎన్ని ఉద్యోగాలకు తిరిగినా వారికి ఉద్యోగాలు లేవు. ఎంత మానసికంగా ధరలను పెంచి ఎన్నో రీతులుగా కష్టపడిన ఈ లోకంలో పడినటువంటి కష్టాలు బాధలకి దేవుడు చూస్తూనే ఉంటున్నాడు. కనుకనే నేను నిర్మూలము చేస్తాను, మీరు భయపడకుడి అని హెచ్చరిస్తూ సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను, కానీ ఆయన మరణమునకు అప్పగించలేదు. యెహోవా కఠినముగా శిక్షిస్తాడు, కానీ మరణానికి అప్పగించలేదు. యోబు ఏ విధముగా మరి సాతాను చేతిలో ఏ విధముగా కష్టపడినాడో, అన్ని పోగొట్టుకొని అన్ని విషయాలలో దీనస్థితిలో ఉన్నటువంటి యోబు విషయంలో చివరి వరకు యోబు దేవుని మీద విశ్వాసము ఉంచినందున ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పుడైనా మాట్లాడే దేవుడు నాతోటి అని నమ్మకము విశ్వాసము కలిగి ఉన్నాడు. కనుక ఆయన రెండంతల ఆశీర్వాదమును పొందినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియులు, మనం ఎన్ని కష్టాలు అనుభవిస్తామో దాని వెనుక ఒక మంచి కార్యము దాగి ఉంటున్నది.
కనుక కష్టాలు వస్తున్నాయి అని భయపడుతూ ఉంటారు చాలా మంది. చాలా రీతులుగానే ఆ విధంగా బాధలతో, కన్నీటితో, దుఃఖముతో మరి ఎన్నో సమస్యలు ఎదుర్కోలేక దేవుని యందు ప్రార్థిస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు కదా, ఆ సహోదరి, నేను నీ యొక్క కష్టాల్లో తోడుగా ఉండి నీకు ఒక మంచి కార్యాలను, సంతోషమైన కార్యాలను చేస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక ప్రతి విషయంలో మరి భయపడక మనము దేవుని కృప నిరంతరము మన పట్ల నిలిచి ఉన్నది. కనుక నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి నీ యొక్క నీతి గుమ్మములు, పరిశుద్ధ గుమ్మములు అనొచ్చు, యెహోవా మందిరము గుమ్మములు అనొచ్చు. కనుక నేను వచ్చి యెహోవాకు కృతజ్ఞతా స్తుతులు చెల్లించెదను అని మాట్లాడుతూ ఉన్నాడు కీర్తనకారుడు. కనుక నేను కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తానంటున్నాడు. యెహోవా మందిరంలో ఎన్నో కార్యాలు చేసినటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా కృతజ్ఞతాస్తుతులు కానుకలు సమర్పిస్తూనే ఉంటున్నారు. దేవుడు చేసినటువంటి మంచి పనులు, మంచి కార్యాలను బట్టి దేవునికి ఏమిచ్చి రుణము తీర్చుకోగలము? దేవుడు మన పట్ల చేసిన కార్యాలు ఎంతో విలువైనవి, ఎంతో గొప్పవి. మరి ఆయన మనల్ని ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటున్నాడు, మనల్ని పలకరిస్తూనే ఉంటున్నాడు. కానీ ఆలకిస్తూ ఉంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. నీ పట్ల ఉన్న దేవుడు నీకు ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూనే ఉంటున్నాడు. ఆయన చేస్తున్నటువంటి కార్యాలను మనము తలంచినట్లయితే ఆయన మన పక్షాన ఉన్నాడు, ఆయన మనతోనే ఉంటున్నాడు. కనుక ఇది యెహోవా గుమ్మము, ఇందులో నీతిమంతులు మాత్రమే ప్రవేశించుదురు. దేవుని మందిరములో నీతిమంతులు మాత్రమే ప్రవేశిస్తూ ఉంటారు. నిజమే, పరిశుద్ధ ఆలయంలో పరిశుద్ధతగా మనము వెళ్ళినప్పుడే నీ పరిశుద్ధతను బట్టి నీకు దేవుడు అనేక గొప్ప మేలులను జరిగిస్తూ ఉంటారు. చాలా మంది అనేక రీతులుగా తప్పిపోతూ ఉంటారు, మార్గాలు తప్పిపోతూ ఉంటారు. అయినప్పటికీ వారి లోపల ఉన్నటువంటి ఆ యొక్క మనసును మార్చుకొని మార్పు చెందినటువంటి వారుగా జీవిస్తూ ఉంటున్నారు. మార్పు చెందే వారిగా ఉండాలి. కానీ మార్పు లేని జీవితంతో నువ్వు ఎంత పరిశుద్ధ మందిరంలో వేడుకొనినా నీకు జవాబు రాదు.
ఎన్నో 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 కష్టాలు అనుభవించినటువంటి అన్నాని ఉదాహరణగా తీసుకున్నట్లయితే ఆమెకు బిడ్డలు లేకున్నప్పుడు ఆ స్త్రీ ఎంతగానో మందిరంలో దుఃఖముతో ప్రార్థించి ప్రలాపించిన విషయాన్ని మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. ఆ స్త్రీ అన్న ఆమె ప్రార్థించిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు కనుకనే ఆమెకు బహుమానముగా ఒక సమూయేలుని కుమారుణ్ణి ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే ప్రియుల, మన ప్రార్థన వ్యర్థము కాదు. నువ్వు ఎదురు చూచుచూ ఉన్నటువంటి నీ యొక్క విశేషమైనటువంటి కార్యములు, నువ్వు తలంచుచున్నటువంటి కార్యములు నీ ప్రార్థన ద్వారా నువ్వు పొందుకునే విధముగా ఉండగలుగుతావు. కనుక బైబిల్ గ్రంథంలో ఎంతో మంది స్త్రీలు ఎన్నో రీతులుగా దేవుని యొద్ద నుండి గొప్ప కార్యాలను పొందినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కనుక నీవు దేవుడవను త్రాళ్లతో బలిపీఠము కొమ్ములకు కట్టుడి, నీవు నా దేవుడవు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు కనుక నీకు విశ్వాసము ఉన్న ఎడల ఖచ్చితముగా నీవు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటావు. అందుకనే ఇక్కడ అంటున్నాడు కదా, నీవు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరచెదను. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయనను ఘనపరిచే వారిగా ఉండాలి. ఆయన ఎంతో ప్రేమ స్వరూపి, మన కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి ఆయన ఉంటున్నాడు కనుక ఆయన కొరకు మనము ఏది ఇచ్చినా రుణము తీర్చలేనటువంటి వారమై ఉంటున్నాం. కనుక ప్రతి విషయంలోనూ దేవుణ్ణి తలంచుచు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ఇక్కడ రాయబడినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభువు మంచి ప్రభావము, బలము, కృప మనకు తోడుగా ఉంటున్నది. ఆయన యొక్క ప్రభావము, ఆయన యొక్క బలము, ఆయన యొక్క కృప ఎల్లప్పుడూ మనతో కూడా ఉంటూ ఉంటున్నది. కనుక ఓ విశ్వాసి, నువ్వు దేవుణ్ణి నమ్ముకొనుము, నువ్వు దేవునితో సావాసం ఉండుము, నువ్వు అన్యుల జత చేరకుము, అన్యులు నిన్ను పడద్రోసుదురు. కనుక నీవు అలాంటి సావాసము చేయక నీ యొక్క నీతిమంతుల గుడారములలో, నీతిమంతుల గుమ్మములలో నీవు అట్టి వారితో నువ్వు సావాసము ఉంచుడి. అప్పుడు నువ్వు ఏదడిగినా నేను ఇస్తానని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. నిజమే ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ యొక్క సమయంలో దేవుడు మన పట్ల చేసేటటువంటి గొప్ప కార్యాలు ఎన్నో దాగి ఉంటున్నాయి. మనము ఎన్నో పొందుకొని ఉంటున్నాం. మనము ఈ దినాలలో ఈ స్థితిలో ఉన్నామంటే ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన యొక్క కృప అయి ఉంటున్నది. కనుక ప్రతి ఒక్క స్త్రీలు కూడా ప్రార్థన ద్వారా ప్రతి ఒక్క ఫలాన్ని మనము పొందుకునే వారిగా ఉండాలి. జీవ వృక్ష ఫలములు మనకు అందును. ఆయన రాజ్యములో ఎల్లప్పుడూ ఆయనతో మనము జీవిస్తూ ఉంటాం. కనుక నీవు ఆ యొక్క రాజ్యము చేరాలి అని తలంచినప్పుడు దేవుని ఒక్కడే మార్గమై ఉంటున్నాడు. ఆయనలో మనము ప్రవేశించే వారిగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మా ప్రేమగల తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు దేవా. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నువ్వు తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ నా ప్రభువ, బలాన్నిస్తూ నా ప్రభువ, నీ సేవలో ముందుకు సాగుటకు నీవు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ప్రతి ఒక్క బిడ్డను ఎక్కడ పడిపోయినారో లేవనెత్తమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదరించండి ప్రభువ. ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభువ నాయన వారి సాధక బాధలు, దుఃఖాన్ని, ఆర్థిక ఇబ్బందులను ప్రభువ తొలగించిన ప్రభువ, అటు వారిని నా ప్రభువ నీ బిడ్డలుగా కనికరించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అనారోగ్య స్థితిలో ఉన్నటువంటి బిడ్డలని అనేక మందిని ప్రభువ నాయన వారికి స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. పెళ్లి కానటువంటి బిడ్డలని నా ప్రభువ మరొక్కసారి ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రభువ అటు బిడ్డలకు సరైనటువంటి జతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగం లేనటువంటి ప్రతి యవ్వన బిడ్డలకు కూడా ప్రభువ ఉద్యోగము దొరుకున్నట్లు సహాయం చేయండి ప్రభువ. పై అధికారుల హృదయాలతో మాట్లాడమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎంతో మంది ప్రభువ ఉద్యోగాలు లేకుండా ప్రభువ మరి ఆకలి దప్పులతోటి ప్రభువ ఎంతో కష్టపడుతూ ఉంటున్నారు నాయన. ఎంత చదివినా కూడా నా ప్రభువ ఇంకా బిడ్డల్ని నలగొట్టుచు నా ప్రభువ అనేక రీతులుగా వారిని మానసికంగా కృంగజేస్తున్నటువంటి ఈ పరిపాలనను రద్దు చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. తొలగించండి ప్రభువ, న్యాయంగా పరిపాలించే వారిని పెట్టమని నా ప్రభువ ప్రతి విషయంలో ఈ యొక్క ప్రార్థనను ప్రభువా మీరు అంగీకరించే ప్రతిఫలాలను మాకు దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీరు విన్నటువంటి వాక్యము ప్రతి విషయంలోనూ మరి సబ్స్క్రైబ్ చేసుకొని ఇతరులకు షేర్ చేయమని, అలాగే లైక్ చేసుకోమని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకొనుచు ప్రతినిత్యము ప్రార్థిస్తూ ఉంటాను. ఆమేన్.